అందరికీ హాయ్ అండి. ఇదిగోండి టిఫిన్ చేస్తున్నాను. ఇదిగోండి ఇది చూసారా, మినప్పిండి సోడిపిండి వేసాను. ఇందులో రాగిపిండి అంటారు కదా, సోడిపిండి. బొండాలు వేసుకుందాం మనం బజ్జీ, రాగిపిండి బజ్జీ. జీలకర్ర వేసాను, కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇందులో మనం పచ్చిమిర్చి, ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర. మినప్పిండిలోని మనం ఇడ్లీ వేసామండి మన యూట్యూబ్ ఛానల్లో. రాగిపిండి దోశలు వేసాం. ఇప్పుడు బజ్జీ. ఇందులో మినప్పిండి వేసాను కదండి, ఇడ్లీ పిండి ఉంది, రాగి పిండి వేసి కొంచెం 2 స్పూన్లు బియ్యం పిండి వేసి ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు మనం దీంతో బజ్జీలు వేసుకుందాం. బోండాలు, రాగి పిండి సోడిపిండి బోండాలు అందామండి. చూసారా, కొంచెం ఉప్పు చూస్తాను నేను, సరిపోయి. చట్నీ అయితే ఏం చేయట్లేదు, ఆయిల్ పోసాను, స్టవ్ వెలిగించి నిమ్మకాయ పచ్చడి వేసి తిందామండి. ఇంట్లో కొంచెం కొబ్బరి పచ్చడి ఉంది కానీ కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. వేస్తాను కదండి. ఇవి కూడా బాగున్నాయి. ఇడ్లీ వేసాం కదా, దోశ వేసుకున్నామండి. ఇప్పుడు బజ్జీ కూడా వేసుకుందాం. ఇందులో పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, ఉల్లిపాయలు కూడా వేసాము. క్రిస్పీగా బాగుంటాయి. మనం ఎలాగన్నా దేంట్లో ఏది మిక్స్ చేసి వేసుకున్నా మనం తినడానికి కొంచెం హెల్తీగా చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు మనం బజ్జీలు వేసుకుందామండి. ఇదిగోండి కొంచెం సోడా పొడి వేస్తున్నాను. చూసారా, కొంచెం ఇదిగోండి ఇలాగ మనం చిన్న చిన్న కొంచెం పెద్దవన్నా వేసుకోవచ్చు, చిన్నవన్నా వేసుకోవచ్చు. ఇందులో కొత్తిమీర ఉందేమో బాగుంటుంది.
మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? నేను ఇవాళ పల్లీలుని అటుకులు లడ్డూలు చేశాను కదా, మా అక్క చేసుకుందటండి. బాగున్నాయే తిన్నారు పిల్లలు అంటుందండి. మనం మళ్ళీ వేసుకుందాం పక్కన. ఇదిగోండి వేగిని మనం తీసుకుందాం. చూసారా, మినపిండిలో మనం సోడిపిండి వేసాం కదా, రాగి పిండి అనొచ్చు, సోడిపిండి కూడా అనొచ్చు. పెద్ద వేసానండి. చట్నీ అయితే చేయను, కొంచెం కొబ్బరి చట్నీ ఉంది, నిమ్మకాయ చట్నీ వేసుకుని మనం తిందామండి. కొంచెం బ్లాక్గా వస్తాయి ఇవి. ఎత్తుకోండి. కొత్తిమీర ఎక్కువ వేసారేమో బాగుంటాయి. సరిపడన్నా వేసి ఇంకా ఆపేస్తాను అన్నమాట. తీసేస్తాను. తీసాను. ఇవి కూడా చాలా బాగుంటాయండి. మనం దోసపిండిలో ఇడ్లీ పిండిలో కూడా మైదా వేసుకోవచ్చు, గోధుమ పిండి వేసుకోవచ్చు, రాగి పిండి వేసుకోవచ్చు, జొన్న పిండి, మనం హెల్తీగా ఏదైనా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా వేసేసుకుంటే సరిపోతాయండి మనకి. ఇది ఇలా ఉంచేస్తాను, ఇంకా సరిపోతాయి. ఇదిగోండి, ఇవి కూడా అయిపోయి తీసేసుకున్నాను. తీసేసుకుని మనం ఇప్పుడు టిఫిన్ చేసేద్దామండి. కొన్ని వేసాను కదా, సరిపోతాయి. అద్దుకోండి, తీసేసాము కదా. చూసారా, ఇవిగో మినపిండిలో రాగి పిండి కలిపి సోడిపిండి కలిపి బజ్జీలు వేసాను. రాగి పిండి అయినా సోడిపిండి అయినా నాకు రెండు వస్తున్నాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, కాలుతున్నాయి. ఇదిగోండి చూసారా, వేడిగా పొగలు వస్తున్నాయి. ఇలా నిమ్మకాయ పచ్చడి వేసాను. నాకు చట్నీ, కొబ్బరి చట్నీ ఉంది కానీ ఇష్టం లేదు. నిమ్మకాయ పచ్చడి వేసుకుని తింటే ఎంత క్రిస్పీ వచ్చినాయో, చాలా బాగున్నాయండి. ఇదిగో చూసారా, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ వేసాను. ఇలా నిమ్మకాయ పచ్చడిలో ముంచుకొని తింటే ఉంటుంది. కలిపోతుందా, క్రిస్పీగా కూడా ఉన్నాడు. చూసారు కదా, అంటే నేను రాగిపిండి అది వేయడం మీకు చూపించలేదు, కలిపి పక్కన పెట్టాను కదండి. బాగా నానితే బజ్జీలు బాగా వస్తాయని చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ఇడ్లీ పిండిలో కానీ దోశ పిండిలో కానీ ఇలాగా మనం సోడిపిండి వేసుకుని పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. సోడిపిండి ఏ రకంగా తీసుకున్నా మనం మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.